Job aspirants ఛానల్కి స్వాగతం. గవర్నమెంట్ జాబ్స్ నోటిఫికేషన్స్ అప్డేట్స్, మీ భవిష్యత్తు మా సమాచారం. నోటిఫికేషన్ వివరాలు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం జైలు శాఖ సెంట్రల్ ప్రిజన్ నెల్లూరులో Pharmacist, Lab Technీషియన్, వైర్‌మాన్ పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ విడుదల చేసింది. ఉద్యోగ వివరాలు. Pharmacist జీతం 21,500. అర్హత: Diploma లేదా B.Pharmacy, AP ఫార్మసీ కౌన్సిల్లో రిజిస్ట్రేషన్ తప్పనిసరి. Lab Technీషియన్ జీతం 21,500. అర్హత: ఇంటర్ వొకేషనల్ MLT లేదా Diploma ఇన్ MLT లేదా BSc MLT. AP paramedical board registration తప్పనిసరి. వైర్‌మాన్ జీతం 18,500. అర్హత: ITIలో ఎలక్ట్రీషియన్ లేదా wireman trade certificate. Breaking news. Electronics Corporation of India అధికారికంగా ITI trade అప్రెంటిస్ల కోసం నియామక నోటిఫికేషన్ను విడుదల చేసింది. నియామక ప్రక్రియ, అర్హత మరియు దరఖాస్తు విధానం గురించి అన్ని వివరాల కోసం పైన ఉన్న ఐ బటన్ను క్లిక్ చేయడం ద్వారా వివరణాత్మక వీడియోను చూడండి. అర్హత: వయస్సు ఆగస్టు 1, 2025 నాటికి 18 నుంచి 42 సంవత్సరాలు. SC లేదా ST లేదా BC లేదా EWS వారికి 5 సంవత్సరాల వయస్సు సడలింపు ఉంటుంది. అప్లికేషన్ విధానం. అప్లికేషన్ ఫారం సెంట్రల్ ప్రిజన్ నెల్లూరులో లభిస్తుంది. పూర్తిగా నింపిన అప్లికేషన్ను స్వయంగా డిస్క్రిప్షన్లో ఇచ్చిన అడ్రస్ నందు సమర్పించాలి. ఎంపిక విధానం. మొత్తం మార్కులు 100. విద్యార్హతలకు 75 మార్కులు. పని అనుభవానికి 15 మార్కులు. పాస్ అయిన తర్వాత ప్రతి ఏడాదికి 10 మార్కులు గరిష్టంగా. ఇంటర్వ్యూ ఉండదు. ముఖ్యమైన తేదీలు. అప్లికేషన్ ఫారం అందుబాటులో 1 సెప్టెంబర్ 2025. చివరి తేదీ 15 సెప్టెంబర్ 2025 సాయంత్రం 5 గంటల వరకు. ముఖ్యమైన సూచనలు. కులం లేదా EWS certificate లేకుంటే అభ్యర్థిని ఓగా పరిగణిస్తారు. స్టడీ సర్టిఫికేట్స్ లేకుంటే నాన్ లోకల్గా పరిగణిస్తారు. అన్ని డాక్యుమెంట్లు తప్పనిసరిగా జతచేయాలి. ఒక సంవత్సరం పూర్తి కాకముందే ఉద్యోగం వదిలేస్తే 50,000 జరిమానా విధిస్తారు. మరిన్ని ప్రభుత్వ ఉద్యోగ నోటిఫికేషన్ల కోసం మా జాబ్ ఆస్పిరెంట్స్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ నొక్కండి. తాజా నోటిఫికేషన్ వెంటనే పొందండి.
ఈ వీడియోని షేర్ చేసి మరికొందరికి సమాచారం.